ఆడజన్మ కన్నీటి అలల సాగరం. చూస్తే చిన్నదే కానీ బాధల భారం. ప్రతి అడుగులోనూ పరీక్ష, ప్రతి చూపులోనూ నిరీక్షణ. ఆశల రెక్కలు కాలి గుండెల్లో మూగవేదన. ఆ కన్నీళ్లలో ఉన్నది పిరికితనం కాదు, ఆమె నవ్వే పెదవుల వెనుక ఉన్న విషాదం. లోపల ఎన్ని గాయాలైనా బయటపడనీయదు. గతమెన్ని చీకట్లను తెచ్చినా తలెత్తుకుని బ్రతుకుతుంది. తన కన్నీళ్లు అణువణువునా ఒక కథ. ఆ కథలో ప్రేమ ఉంది, బంధాల కష్టం ఉంది. అయినా ఆ కన్నీరు ఆమెను బలహీనం చేయలేదు. అది ఆమెలోని ఆత్మగౌరవాన్ని పోషించింది. ఏమీ చెప్పకుండానే ఎన్నో నేర్చుకున్నది. ఏదైనా సరే ఎదురు నిలిచి పోరాడింది. ఆమె బాధ ఆమెకు ఒక ఆభరణం. అది ఆమె గర్వం. అదే నిజమైన అందం. ప్రతి ఆడబిడ్డ గుండె ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. పులిలా, ఆడ శివంగిలా సమాజంలో బ్రతకాలి, ఎదిరించి పోరాడాలి, అన్యాయాన్ని అణిచివేయాలి. అప్పుడే ఆడది తలెత్తుకుని బ్రతకగలదు, స్వతంత్రంగా బ్రతకగలదు, తన కాళ్ళ మీద తను నిలబడగలదు, ఎంతోమంది బిడ్డలకు ఆదర్శంగా నిలబడగలదు.